కర్నూలు జిల్లా మద్దికేర మండలం ఎం అగ్రహారం గ్రామంలో పకీరప్ప తాత తిరునాళ సందర్భంగా అమీలియో ఆసుపత్రి ఎండి లక్ష్మీప్రసాద్ అగ్రహారం గ్రామంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించి మా గ్రామ ప్రజలకు సేవ చేయడంలో నేను చేసుకున్న పుణ్య భాగ్యమని నాకు ఎంతో సంతోషంగా ఉన్నదని ఆయన అన్నారు. ఈ శిబిరానికి వస్తున్న మండల పేషెంట్లకు షుగర్, బీపీ, గుండెకు స్టంట్ వేయించుకున్న కంటి పరీక్షలు మొదలగునవి ఇక్కడ ఉచితంగా పరీక్ష చేసి వారికి తగిన మందులు ఒక నెల వరకు ఉచితంగా ఇవ్వబడినవి. కంటికి సంబంధించిన, గుండెకు స్టంట్కు సంబంధించిన ఆపరేషన్ చేయదలచినచో కర్నూలు అమేలియా హాస్పిటల్కి ఆరోగ్యశ్రీ కార్డు తెచ్చుకున్న ఎడల వారికి ఆరోగ్యశ్రీ క్రింద ఉచితంగా ఆపరేషన్ చేయబడును డాక్టర్ లక్ష్మీప్రసాద్ తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అమీలియో హాస్పిటల్ ఎండి లక్ష్మీప్రసాద్ మరియు ప్రసన్న రమాదేవి, హాస్పిటల్ సిబ్బంది, గ్రామ సర్పంచ్ గురజాల విజయుడు, రామకృష్ణ తదితరులు పాల్గొనడం జరిగింది.
ఎం అగ్రహారం గ్రామం మా స్వగ్రామమైనటువంటి ఎం అగ్రహారం గ్రామంలో తిరునాళ్ళ సందర్భంగా మా అమీలియా హాస్పిటల్ తరపున ఉచితంగా వైద్య శిబిరం నిర్వహిస్తున్నాము. దీంట్లో పేషెంట్స్కు ఏమన్నా షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, గుండె జబ్బులున్నా పరీక్షలు చేసి వాళ్ళకున్న జబ్బులు తెలుసుకొని ఇక్కడే కొన్ని మందులు కూడా ఒక 10 రోజుల నుంచి నెల రోజుల వరకు కొన్ని కొన్ని జబ్బులకు మందులు ఫ్రీగా ఇస్తున్నాము. ఇక్కడ సాల్వ్ కాని ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే వాళ్ళు మా అమీలి హాస్పిటల్, కర్నూలులో ఉన్నటువంటి మా అమీలి హాస్పిటల్కి ఆరోగ్యశ్రీ కార్డు కానీ తెచ్చుకున్నారంటే దాని తరపున వాళ్ళ కంటి ఆపరేషన్ అయితేనేమి, గుండె యాంజియోగ్రామ్ కానీ, స్టంట్ కానీ, ఇంకా ఏమైనా వైద్యం అవసరమైతే ఆ వైద్యాన్ని అంతా అమీలియాలో మేము ఆరోగ్యశ్రీ కింద ఫ్రీగా చేయడానికి కూడా వీళ్ళకు అంతా ఏర్పాట్లు చేసినాము. సో ఈ అగ్రహారం తేరు సందర్భంగా ఉచిత వైద్యం శిబిరం నిర్వహించి ఊరి ప్రజలకు సేవ చేయడం నాకెంతో సంతోషం కలిగిస్తుంది. మళ్ళీ ప్రతి సంవత్సరం మా ఊరు వాళ్ళని పలకరించిన ఆనందం కూడా ఎంతో కలుగుతుంది ఇక్కడ. సో దీనికి మా హాస్పిటల్ సిబ్బంది, ఊర్లో కూడా విజయుడు, మిగతా మా ఊరి ఫ్రెండ్స్, మా హాస్పిటల్ స్టాఫ్, ఇక్కడ మా హాస్పిటల్లో కూడా మా ఊరి స్టాఫ్ చాలామంది పనిచేస్తున్నారు. విజయ్, రామకృష్ణ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. సో వీళ్ళందరి సహకారంతో ఈ క్యాంపు విజయవంతంగా నిర్వహించగలిగాము. సో ఇంత మంచి క్యాంపు నిర్వహించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి వైద్య శిబిరాలని ప్రజలు కూడా ఉపయోగించుకొని ఏమన్నా జబ్బులు ఉన్నచ్చో ఆరోగ్యశ్రీ కింద మా అమీలి హాస్పిటల్కి రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. నా పేరు doctor C Lakshmi Prasad, managing director, Amelia hospital, resident of M Agraharam village.